హలో గాయ్స్, ఇదిగోండి వేడి వేడి ఉప్మా పెసరట్టు, అల్లం చట్నీ, పల్లీ చట్నీ. ఇవి ఎలా తయారు చేస్తారనేది నేను మీకు చూపిస్తాను. ముందు ఇది టేస్ట్ చూద్దామండి. పెసరట్లకండి పల్లీ చట్నీ అండ్ అల్లం చట్నీ అండి. ఈ అల్లం చట్నీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. నేను ఎలా సింపుల్ ప్రాసెస్లో చేస్తానో చూడండి. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఉప్మా పెసరట్టు అండి. ఆహా, ఇది కొంచెం తీసుకొని ఇది కొంచెం తీసుకొని తింటున్నా అండి. సూపర్ ఉందండి, టేస్ట్ అదిరిపోయిందండి అసలుకి. రెండు కాంబినేషను మీరు ఇలాగ చేసుకోండి, రెండు నంచుకొని తినండి. సూపర్ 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 టేస్ట్ ఉందండి. చాలా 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 బాగుందండి. నేను అల్లం వెల్లుల్లి చట్నీ పెసరట్టు చూపిస్తున్నాను అండి. ఈ పల్లీల చట్నీ ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి, అది చూడండి. టేస్ట్ అయితే అద్దరిపోయిద్దండి, ఎప్పుడు చూడలేరు, ఇంత టేస్ట్ ఉంటుంది అసలు. తింటున్నాను, సూపర్ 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 టేస్ట్ ఉందండి. నేను ఇంకా ఎంజాయ్ చేస్తాను. ఒక దోశ వేసుకున్నానండి, మళ్ళీ ఇంకో దోశ వేసుకొని లాగిచ్చేస్తానండి. బాగుంది ఈ వీడియో. ఈ పెసరట్టు అల్లం చట్నీ అనేది చూద్దాం పదండి ఎలా చేద్దామో. Hello guys, welcome back our channel. ఈరోజు నేను ఉప్మా పెసరట్టు అండ్ విత్ అల్లం చట్నీతో మీకు చూపించాలనుకుంటున్నానండి. ఇదిగోండి పెసలు, నేను ఒక గ్లాసు పెసలు తీసుకున్నాను. దానిలో 2 గుప్పెలు రైస్ కూడా వేసాను. ఇట్లా ఇంకా ఒక నైట్ అంతా నానబెట్టుకొని తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఒక 6 గంటలైనా నానబెట్టుకోండి. ఒక నైట్ అంతా నానబెట్టుకున్న ఇవి అండి. అలాగే దీనిలో అల్లం ఒక చిన్న అల్లం ముక్క, 4 పచ్చిమిర్చి, మీ దగ్గర ఏ ఆకుకూర ఉన్నా కూడా కొంచెం తీసుకోండి. ఆకుకూర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆకుకూర కొంచెం తీసుకున్నాను. 2 రెబ్బలు కరివేపాకు తీసుకున్నానండి. ఇంకా మనం ఇలాగా అల్లం పచ్చిమిర్చి వేసేసుకుందామండి. దీనిలో వేసేసుకొని మిక్సీ, ఈ కరివేపాకు ఆకుకూర కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకుందాము.
దీనిలో వాటర్ వేసుకుందామండి. ఇవి కొంచెం మునిగేటట్టుగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ సరిపోయిందండి నాకు. ఇదిగోండి, బ్యాటర్ ఇలా వస్తే చాలు. ఇట్లా పొంగుతూ బాగా మిక్సీ పట్టాలా, ఇట్లా ఉండాలండి బ్యాటరు. మరి అంత వాటర్గా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదండి. ఇలా వచ్చేలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. దీనిలో కొంచెం పసుపు వేసుకుందామండి లైట్గా. ఇంకోండి, ఇలాగా వచ్చేసింది. ఇంక ఇది పెసరకి బ్యాటర్ అండి. ఇప్పుడు మనము ఉప్మా చేసుకున్నాము. మనం ఈ ఉప్మా ఏంటంటే ఓన్లీ కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం తాలింపు గింజలు వేసుకొని, ఇట్లా తాలింపు గింజలు వేగనిచ్చేసేసి ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నామండి. మనం విడిగా ఉప్మా చేసుకొని తినేటట్టయితే కరివేపాకు, ఉల్లిపాయ, జీడిపప్పు, పచ్చి ఇవన్నీ వేస్తారు కదండి, అవి టేస్ట్కి బాగుంటుంది. ఇది ఓన్లీ పెసరట్లో కాబట్టి నేను కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేగనిచ్చిన తర్వాత వాటర్ పోసేసానండి. దీనిలో కొంచెం ఉప్పు వేసుకుందాం. అన్నీ వేసుకున్నా బాగానే ఉంటుందండి, కాకపోతే పెసరట్లోకి మనం పైన వేసుకుంటాం కాబట్టి నేను అంతగా అవన్నీ ఇష్టపడను, అందుకని నేను ఇలాగే చేసేస్తాను. రవ్వ జారుడుగా కలుపుకోవాలండి, నీళ్లు తెరలనివి. ఇదిగోండి, ఇలా జారుడుగా కలుపనిస్తే చాలు. తర్వాత కొంచెం గట్టిపడిద్ది. ఇలా ఉన్నప్పుడు మనం ఆపేసేసుకుందాము. అల్లం చట్నీకండి మనం ఒక 25 అలాగా పచ్చి ఎండుమిర్చి తీసుకోండి. ఒక చిన్న చింతపండు తీసుకోండి, కొంచెం అల్లం ముక్క, అలాగే ఈ కొంచెం కొబ్బరి అండి, చూపిస్తున్నాగా ఈ క్వాంటిటీలో తీసుకోండి అల్లం చట్నీకి. ఇదిగోండి, ఇవన్నీ మిక్సీ వేసేసుకొని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇందాక ఉప్పు వేయలేదండి, దీనిలో కొంచెం ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పెట్టుకోండి. ఇదిగోండి, ఇలా వస్తే చాలు. ఇంక దీన్ని మనం పోపు పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని కొంచెం చిన్నులపాయ రెబ్బలు వేసుకుందామండి, 2. అలాగే కరివేపాకు. ఇంక ఈ పోపు దీనిలో వేసుకుందామండి.
ఇంకా అల్లం చట్నీ కూడా అయిపోయిందండి. ఇప్పుడు మనం పెసరట్టు వేసుకుందాం. మీకు సరిపడినంత బ్యాటర్ తీసుకొని దానిలో కొంచెం అది ఉప్పు వేసుకోండి. సరిపడినంత ఉప్పు వేసుకొని ఇంక ఇట్లా బాగా తిప్పేసేసుకొని, నేను ఉప్పు వేసేసానండి కొంచెం, మీకు చూపించలేదు. ఇంక ఇప్పుడు మనం ఇది పెసరట్టు వేసుకుందాం. ప్యాన్ కాగిన తర్వాత పెసరట్టు వేసుకొని దీని మీద లైట్గా ఆనియన్స్ వేసుకుందాం. కొత్తిమీర కూడా కొంచెం వేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం. ఇది బాగా అతుక్కుని కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకొని ఇవి దీనికి అంటుకునేలాగా ఇట్లా ప్రెస్ చేద్దాం. ఇట్లా కాలిన తర్వాత మనము చేసి పెట్టుకున్న ఉప్మా ఉంది కదండి, అది వేసుకుందాం. గెంటుతారా ఇట్లా చేత్తో కూడా మొత్తం మనమే పెద్ద చెఫ్లు కాదండి, ఇట్లా ట్రై చేస్తున్నాను. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా తీసేసుకుందాం. వేడి వేడి ఉప్మా పెసరట్టు అండి రెడీ అయిపోయింది. రెడీ అయిందండి. ఇప్పుడు మనం ఇది టేస్ట్ చేద్దాం.